మూడేళ్లలో మూడు వేల మెడికల్ సీట్లు సాధించిన శ్రీ గోస్లేట్స్ వారి శ్రీరామనవమి శుభాకాంక్షలు.
ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో కూటమి నేతలు ప్రచార జోరును పెంచారు. సూపర్ సిక్స్ పథకాల గురించి ప్రజలకు వివరిస్తూ ఓట్లు అభ్యర్థిస్తున్నారు. వైసీపీ ఐదేళ్ల పాలనలో రాష్ట్రం అధోగతి పాలైందని కూటమి నాయకులు ప్రజలకు వివరిస్తున్నారు. చంద్రబాబు హయాంలోనే రాష్ట్రం అభివృద్ది సాధ్యమని వెల్లడిస్తున్నారు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, అర్బన్ ఎమ్మెల్యే అభ్యర్థి నారాయణ, ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ప్రచారం ముమ్మరంగా నిర్వహిస్తున్నారు. ఐదేళ్ల వైసీపీ పాలనలో రాష్ట్రం అధోగతి పాలైందని, ప్రజలపై అన్ని రకాల భారాలను మోపడంతో పేద బతుకు దుర్భరమైందని అన్నారు. వైసీపీ పాలనలో ఆగిపోయిన అభివృద్ధిని చంద్రబాబును గెలిపించడం ద్వారా తిరిగి ప్రారంభిస్తామని ప్రకటించారు. అదేవిధంగా ప్రకాశం జిల్లా ఒంగోలులోని టీడీపీ అభ్యర్థులు, నేతలు ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు వైసీపీ కార్యకర్తలు ఆ పార్టీని వీడి టీడీపీలో చేరారు. వైఎస్సార్ జిల్లా కమలాపురంలో టీడీపీ నేతలు, శ్రీకాకుళంలో టీడీపీ అసెంబ్లీ అభ్యర్థి గొండు శంకర్ ఆధ్వర్యంలో బాబు సూపర్ సిక్స్ ప్రచార కార్యక్రమాన్ని కూటమి శ్రేణులు హోరెత్తించారు. చంద్రబాబు ప్రకటించిన సంక్షేమ పథకాలే ఎన్డీఏ కూటమి విజయానికి దోహదపడతాయని గొండు శంకర్ ధీమా వ్యక్తం చేశారు. అలాగే మన్యం జిల్లా పార్వతీపురంలో కూటమి అభ్యర్థి విజయచంద్ర ఎన్నికల ప్రచారం చేపట్టారు. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం చేపట్టి సూపర్ సిక్స్ పథకాలను వివరించారు. ప్రకాశం జిల్లా కనిగిరిలో టీడీపీ ఆధ్వర్యంలో ఆర్యవైశ్యుల ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథిగా ఆ పార్టీ ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి హాజరయ్యారు. వచ్చే ఎన్నికల్లో టీడీపీని అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటామని ఆర్యవైశ్యులు స్పష్టం చేశారు. ఈ విధంగా టీడీపీ అభ్యర్థులు రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారాన్ని ముమ్మరం చేయడంతో ఆ పార్టీ శ్రేణుల్లో జోష్ పెరిగింది.